అది అట్లా పట్టుకో. ఇది కోరంగాకు కదా? కోరంగాకేనా?
కోరంగాకు.
కోరంగాకు. ఇది తింటే ఏమవుతుంది?
అంతా ముళ్ళ తిరిగా కడుపులో పోయి ఇక ఆవిడకి వాసన తయారవుతుంది.
అంటే ఏం కడుపు ఇట్లా ఉబ్బుతున్నాయి ఏమన్నా?
కడుపు కాదు, మొత్తం పసరాయి ఆవిడకి మొత్తం పెయ్యి అంతా మనం మందు తాగినట్టుగా ఆవిడకి మనం మందు తాగి ఎట్లా చచ్చిపోతామో అవి కూడా అంతే.
కడుపు ఉబ్బి మొత్తం తలకాయ ఉబ్బుకుంటా కింద
అంటే ఇంట్లో ఈ పువ్వుతో కాకుండా తెల్లగా ఉంటుందా?
వేరే తెల్లగా ఉంటుంది.
తెల్లగా ఉన్నది తింటేనే అవుతుందా? ఇది కూడా తింటే అవుతుందా అట్లా?
ఇది తింటే ఇది తింటాయి.
ఆ, ఆ,
ఇవి ఇక్కడ ఉంటే తింటున్నాయి. ఎన్నన్నా మన ఒర్రె అయిపోయినా దాని పొన్న దీని పొన్న ఎన్నన్నా ఒకటి ఉంటుంది తెల్లగా.
ఆ, ఆ, ఆ.
ఆ తెల్లగా ఉన్న పువ్వుని చెట్టుని తింటలకు ఇట్లా ఇట్లా అవుతాయి.
అట్లా అవుతుంది. మొత్తం ఈ కళ్ళు వాపొచ్చుడు,
కళ్ళు వాపచ్చుడు,
వాపచ్చుడు కాదు, పచ్చగా అవుతాయి.
మొత్తం కళ్ళు పచ్చగా అవుతాయి.
కళ్ళు మొత్తం మన పసుపు కలర్లో అవుతున్నాయి.
తోకమట్టలు పెద్దగా దొడ్డ అవుతాయి.
ఆ, ఆ,
ఇప్పుడు చర్మం మొత్తం పసుపు కలర్లో అవుతుంది.
ఇప్పుడు ఇంతకుముందు గద్మ
గొర్రెకు మొత్తం తలకాయ వాపచ్చి కింద నీరులాగా వాపచ్చి అంతా అవుతుంది బాగా.
వేసినాం.
ఒక దగ్గర దగ్గర అయితే కావచ్చు 30 గాళ్ళు అయితే.
30 కాలు అవుతాయా?
30 సనుగులకు ఎక్కువ అవుతాయి.
30 గాళ్ళు అయితే అన్నిటికీ ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చినట్టు వచ్చి కింద పడిపోతున్నాయి.
అందాజ ఎన్ని రోజుల కింద మేసినాయి ఇవి?
ఇవాడికి 4
4 రోజులు అవుతుంది వాళ్ళకి.
4 రోజులు అవుతుంది. కానీ మేసినాక వెంటనే ఇప్పుడు ఈ పోయేది కదా, పట్టుకో, అదే కదా పట్టుకో.
అంటే అదే
మొత్తం ఈ కోరంగాకు తింటే ఇట్లా గద్మలు, గద్మ వచ్చుడు ఇట్లా.
గదమలు, ఇలాంటి గదమలు ఉబ్బుకుంటా గొర్రె బొత్తు ఉబ్బుకుంటా అంతా ఎఫెక్ట్ అయ్యి అంత అవుతుంది ఇట్లా.
ఆ, ఆ,
దాన్ని ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టినా అది
ఇది
ఆ,
ఇడిచిపెడితే ఆయనకు దొరుకుద్ది.
ఓకే.
అది దగ్గర దగ్గర దీన్ని తిన్నాక 2 రోజులకు దీని పవర్ ఏర్పడుతుంది
వస్తాయి అవి.
ఆ.
తిన్నాక.
ఇది కోరంగాకు తింటే ఇట్లా అయిందంటావు. ఓహో.
గొర్రెంగాకు తినే ఇట్లా అయింది ఇది. తిన్నాక 2 రోజులకు వాపొస్తుంది.
ఆ. ఇట్లా దూరం పట్టుకో, ఇట్లా పట్టుకో, కరెక్ట్ కరెక్ట్ తీ. ఏలు పెట్టకు. ఇదే కదా వాపు వచ్చింది.
వాపొచ్చింది ఇది.
వీడియోనా సార్ ఇది?
వీడియో.
ఇది వాపొచ్చి ఇదంతా ఉబ్బుడు
ఇట్లా వాపొచ్చుడు, ఇదంతా ముఖం వాపు,
దూడకేసిన
వాపచ్చుడు అంతా తిన్నాక 2 రోజులకు
ఇదంతా.
ఆరా రాజు
ఎఫెక్ట్ అయ్యి మన ఎండకు వాపొస్తుంది బాగా.
ఓకే ఓకే.
రాజు
నీడకుంటే ఏర్పడతలేదు, ఓన్లీ ఎండకు వచ్చేసరికి దీనికి వేసినాం సార్.
ఇప్పుడు దీనికి సూది వేసినామా? వేసినాం.
దానికి వేసిన కానీ
ఏ ఖచ్చితంగా 3-4 రోజులు వాడాలి. మందులు వాడాలి, కడుపులో వాడాలి.
ఇగో కట్టుకలు దూడకేసిన వారా
అదే సార్ ఇవాళ దేని వేయండి మరి మా డాడీ.
ఓకే సరే.
ఉపకారం ఇస్తే.
ఏం పేరు?
కనకయ్య.
ఇంటి పేరు?
కడారి.
కడారి కనకనా? తండ్రి పేరు?
చిన్న మల్లయ్య.
చిన్నమల్లయ్య. సరే, ఇప్పటికైనా మీరు చూసుకుంటే మేపాలి.
పెసరట్టు
ఇట్లా ఇవన్నీ ఖరాబ్ అయితే ఏం లాభం జీవాలని అవన్నీ కదా.
గన్ని ఆనం సార్ బాగా ఖరాబ్ అయిపోయింది.
అవన్నీ కొంచెం మేపేటప్పుడే మీరు మంచిగా చూసి చేయాలి.
గొర్రె ఏ పోడా.
అది కాదు సార్, ఇక్కడ మేత్తనే అన్నట్టుగా ఇక్కడ ఒడ్ల పంట ఉంటే మేపినాం, కొట్టి గొడ్డలాటి కొట్టుకుంటే మేపినాం.
ఇంకొక గొర్రె వదిలిపెట్టిండు.
అక్కడ వేరే ఆకుంట్లా అది అట్లా అయిపోయింది. ఎక్కడ ఎక్కడ ఎండ కొట్టేసరికి నీడలో కురుకుతాను.
వీటి ఎంబడి ఎవరు పోతారమ్మా?
ఇగో ఈ పిల్లగాడు ఇల్ల డాడీ.
మా డాడీ మేము, మా డాడీ
నువ్వును మీ డాడీ. అంటే ఇది మేసింది ఎక్కడ? ఈ ఊర్లోనే కదా?
ఈ ఊరు కటకంపల్లిలో, ఈ మన కొత్తూరు మధ్యలోను కటకంపల్లి మధ్యలో
కాదు, కత్తిన పెళ్ళి
ఆ మధ్యలో ఇటువంటి చెట్లు బాగున్నాయా?
ఒక్క ఇంత ఈ మడి వెళ్ళి ఉంటుంది సార్, మొత్తం వండుంది.
ఏమన్నా చనిపోయినా ఇప్పుడు ఇంట్లో?
చనిపోయినాయి.
రెండు చనిపోయినాయి సార్, రెండు చనిపోయినాయి.
రెండు చనిపోయినాయా?
ఇంకా 3-4 ఇంటికాడ ఉన్నాయి చనిపోయేటట్టున్నాయి. 10 గాలే చనిపోయేటట్టే ఉన్నాయి మొత్తం.
మొత్తం 10 కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయా ఇంకా రెండు బాగా పూర్తి బాగాలేవు మరి అవి.
రెండు కాదు సార్, ఇంకా 5-6 గాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆ పోటీలు ఉన్న అది బాగాలేదు కదా అందులో, అది కూడా.
కత్కందులకు వేసిన
ఇళ్ళ ఉన్నాయి సార్ 10 గాలు అయితే బాగాలేని. ఇంకా
ఇది గరుకు ఇదంతా మొత్తం ముండ్లు ఉంది ఇగో, మొత్తం ముండ్లే ఉంది తెలుసా,
అది బాగుంటుంది సారు.
ఇది మొండే ఉంటుంది సార్ అంతా. ఇది
మొత్తం ముండ్లే ఉంది ఇగో,
మన వాళ్ళకు పోతే మన కాళ్ళకు మొత్తం పర్ర పర్ర కత్తి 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 చీరినట్టు అవుతుంది మనకు.
మొత్తం ఇట్లా ముండ్లు ముండ్లు ఉన్నాయి మొత్తం. అదే దీంతో ఎఫెక్ట్ ఇదంతా ఏంటంటే ఈ కడుపులో పోయి మొత్తం కొరికేసినట్టు ఇది.
అంటే సారు మన ఈ రాజ్యం అంతా ఉన్నది, అది ఏనో ఒక్కటి అలాంటిది ఉండేటోళ్ళకు తింటాయి.
ఇక్కడ మన ఇసంపాట ఇక్కడ బాగుందట. మన మేడారం కింద నుంచి ఇసంపాట కుక్కల గూడూరులా
ఇసపట్టు కాదు, కుక్కలగూడూరు నుంచి సార్ ఇది. కుక్కలగూడూరులో బాగుంది. ఒక్కసారి గిట్నే మా మాకలు తిన్నాయి. తిన్నాక తెల్లటలకు అన్నిటికీ తోకబట్టలు ఉబ్బినాయి. తిత్తితోటి ఉబ్బుకుంటా నీడ కురుకుడు పెట్టినాయి.
తోకలు ఉబ్బుతున్నాయి మొత్తం.
ఓకే.
అయితే ఆ గుడుంబ చివరి గుడుంబ తెచ్చి 3 పెట్టెలు 8 రోజులు 3 పెట్టెలు పెట్టేటోళ్ళకు ఒక కవర్ అయింది. ఇది పొద్దుెక్కినాక బాగా పొద్దుెక్కినాక 12 వరకు తీసే వరకు వీడికి కవర్ కాలే. మళ్ళీ మళ్ళీ దొరకలే ఆ టైంకు. అది
అదే ఇప్పుడు అయిన వాటికి అయితే ఏవైతే మేసినాయో ఈ మందులు వేసుకోండి.
మందులు దేని వేయండి సార్ టానిక్.
అవి తీసుకొచ్చినా కూడా టానిక్లు ఇట్లా పెట్టండి. మంచి పూర్తి మేత మేయకుండా మాత్రం జావా లెక్క ఉంటుంది చూసినావా, మక్కంబలి ఆ జొన్నంబలి అటువంటి చేసి కడుపులోకి పెట్టండి గ్లూకోజ్లా.
ఇప్పుడు అదే ఇప్పుడు సచ్చిన గొర్రెను ఇంట్లో చింపిండు. ఇంట్లో చింపేటోళ్ళకు ఇట్నే ఉంది.
కోసేసరికి మొత్తం మాంసం మొత్తం అదే మన
ఇదే ఆకు రకంగా ఇట్నే
మొత్తం ఇదే ఇట్లనే ఇక.
ఇదే కలర్లు, గీ కలర్లు గీ కలర్లు
ఉంది. ఇదే ఆకు రకంగా మొత్తం మన మాంసం అంతా ఇల్లున్న మాంసం అంతా ఇట్లా అయింది.
మొత్తం పసుపు కలర్లో మారింది, ఖరాబ్ అయిపోయింది మొత్తం.
అంటే మొత్తం ఖరాబ్ అయిపోయింది అన్నట్టు మొత్తం.
ఇట్లా అయింది, ఖరాబ్ అయింది కొత్తగా.
సరే, ఇప్పుడైతే ఆ ఉన్న వాటికైతే మొత్తం అన్నిటికీ అంబలి లెక్క చేసి మంచిగా ఏవైతే మేత మేయకుండా ఉంటాయో వాటికి ఆ అంబలి లెక్క చేసి తాగిపోయింది. అలా గ్లూకోజ్ పొడి కలుపుని కావాలంటే మన గ్లూకోజ్ పొడి ఉంటుంది కదా మనది, దాంట్లో కలుపుంది. ఆ మందులు మాత్రం మీరు వేసుకోండి. ఇప్పుడు తీసుకొచ్చేటి ఏమో అవి తీసుకొచ్చిన తర్వాత వేసుకోండి. ఇప్పుడైతే మేము వేసినాం, ఇది గవర్నమెంట్కి వెళ్ళి ఇప్పుడు వేసుడైంది.
ఇంటికాడ ఉన్న వేస్తారు సార్.
ఇంటికాడ ఉన్నాయి కావాలంటే ఇక నువ్వు వేసుకుంటా అంటే ఎక్కడ అయినా ఇచ్చిపోతాను.
ఇచ్చిపో సారు, ఇచ్చిపోరు, కొద్దిగా వేసుకుంటాం
ఇది మీరు ఎట్లా అట్టప్పుడు కూడా వేసుకుంటారు కదా మీరు ఎట్లాగో, ఇస్తాను నేను.
వేసుకుంటాం.
ఇది ఇంజక్షన్ వేసుకోండి. ఓకే.
సరే.
అది సూదులు ఇస్తున్నట్టు.
రైట్ మర్రే పెర్రే.
ఎటుపోయి అవి అటే.
ఇదండి కోరింగాకు వల్ల నష్టము జరుగుతూ ఉంది. ఇప్పటికే కొన్ని గొర్రెలు కూడా చనిపోవడం జరిగింది. ఇంకా కొన్ని గొర్రెలు కూడా బాగలేని పరిస్థితుల్లో ఉన్నాయి, మేయలేని పరిస్థితులు ఉన్నాయి. మొత్తము కళ్ళు, చెవులు, ముక్కులు మొత్తం, నోరు మొత్తం వాపొచ్చి అవి కోరంగాకుతోనే ఇట్లా జరిగిందని చెప్పి రైతులు కూడా చెప్తా ఉన్నారు, షెపర్డ్స్.
కోరింగాకు.
దాన్ని బట్టి కూడా మేము ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఉన్నాం.
నాలుగు గుంపులు సారు, ఇది కాక.
నాలుగు గుంపులా?
నాలుగు గుంపులు, ఇంకో రెండు అక్కడ.
ఇది కాక ఇంకా మూడు గుంపులు. ఒకటి బొమ్మరెడ్డిపల్లి, ఒకటి నరసింగపురం, బంజరపల్లకర్ రెండు.
ఇప్పుడు అవి ఎట్లున్నాయి?
అవి సుధా ఇలానే ఉన్నాయి సార్ అన్ని.
ఓకే.
అంటే ఇవి కొన్ని ఎక్కువైనాయి, కొన్ని తక్కువ ఉన్నాయి అన్నట్టు.
ఇక ఏం లేదు, ఇప్పటి నుండి మీరు మాత్రం ఈ మందులు ఖచ్చితంగా వాడుకోవాలి. మీరు తప్పిపోయి ఒకవేళ పోయి మేసినాయి అనుకో, ఇక మందులు దగ్గర పెట్టుకోవాలి మీరు దగ్గర. ఎందుకంటే చాలా రోజులు టైం వేస్ట్ చేయకండి. ఆ? ఇప్పుడు వేస్ట్ చేస్తే ఇప్పుడు చూడు అట్టినన్నా చనిపోయాయి గొర్రెలు. ఆ?
చనిపోయాయి సార్.
ఒక్కొక్కటి 5-6 వేలు ఉన్నది. అంత
ఒక్కొక్కటి 10,000, 15,000 పొడలు
10,000 దాకా ఉంది సారు.
10,000 15,000 అంటే
సార్.
5,000 పొడలు తెచ్చిపోయింది సార్, అన్నం ఉంది ఇంకా దొడ్లది.
10-15 వేల పోటీలు చనిపోయిందంటే ఎంత బాధ అమ్మ చెప్పు. ఆ?
ఇప్పుడు మా కొడుకుని పట్టుకొని కట్టపడుకుంటా కాసుకుంటా.
ఇప్పుడు ఇంత కష్టపడి మేపింది మేపుకొచ్చుడు అదంతా ఏం లాభం చెప్పు, అవునా కాదా?
అన్ని వేస్ట్ అయిపోయాయి సార్. దగ్గర దగ్గర 3-4 లక్షల దాకా.
ఆ? ఆ జీవాలు పెరగాలనా తగ్గిపించుకుంటే ఎట్లా చెప్పు, అవునా కదా? జీవాలను మనము మంచిగా బతికించుకోవడానికి మనం చేయాలి కనుక మీకు ఈ కోరంగాక అని చెప్పి మీకు తెలుసు.
బతికించుకుంటానికి పోయినాం కదా సారు, బతికించుకుంటానికి పోయినాం.
అది వరకు మాకు
ఇంతవరకు జరగలేదు సార్ ఇలా.
అంటే మేము నిడుమడి వేరం సారు, నిడుమడి వేరం.
ఆ,
కానీ ఇది ఇక్కడ ఈ కటికిన కాడ లేదు, ఒక
వారే.
ఓ
కుక్కల గూడూరు కాడ ఉన్నది తెలుసు.
ఆ,
ఆ ఊరికి మేము ఎక్కువ అంటించుకో దొంగతుత్తి కాసులపల్లె పాలుతాం,
ఆ.
ఇట్లా వాడు ఎటు వెళ్దాం?
ఇట్లా ఆడిపోతాం సారు. ఇది మన
కానీ
ఇక్కడ ఈ ఏరియాలో ఇదే ఫస్ట్ టైం ఇక్కడ.
కుక్కల గూడూరుకు పోము.
మీకు ఇప్పుడు ఒకటి నష్టం జరిగింది కాబట్టి ఇక ముందు కూడా అట్లా జరగకుండా చూసుకోండి. ఆ? నేను చెప్పేది ఇదే, ముందు జాగ్రత్తగా మీరు మాత్రం కోరంగాక అనేది అది మేపకుండా చూసుకోండి. మంచి నీళ్ళు కూడా, మంచి నీళ్ళు తాగేటట్టు ఇక్కడ కాలువలు ఉన్న కాడ మంచి నీళ్ళు ఉన్న కాడనే తాగిపోయింది.
మంచి పొలం నీళ్ళే తాగుతాయి సార్ ఎనీ టైం పెట్టేది.
అట్లా కొన్ని ఏంటంటే ఈ పొలాలలో కూడా ఇండ్రి అంటే మనం వాటి మీద మందులు కొడతా ఉన్నారు కదా, ఆ మందులు కొట్టిన నీళ్ళు కూడా తాగుతాయి.
మందులు చల్లుతాం కాబట్టి అట్లా సుద్ధా తాగితే ఎఫెక్ట్ అది.
అందుకని జాగ్రత్తగా చూసి మరి ఆ నీళ్ళు కూడా పెట్టండి వాటికి. ఎందుకంటే అది ఎక్కడ మందు లేని నీళ్ళు పెట్టండి, ఎందుకంటే వాళ్ళు పొలాలలో మందు కొడతా ఉన్నారు.
పోనీ అయితే పోనీ.
చూడవా గొర్రెలు ఉరుకుతా ఉన్నాయి, అంత దూరం పోతున్నాయి చూడగో.
మంట తాగుతలేవు.
అవి నీడ కురుకుతాయి సారు.
అది నీడకు, ఎందుకంటే మంట లేస్తే కదా మా కడుపులో మొత్తం మంట లేస్తూ ఉంది.
మా పెయ్యి మంట మన దాని బూరు పట్టేటోళ్ళకు మన అది కుక్కది కదా ఊసేచ్చినట్టు ఊసేస్తుంది మొత్తం శరీరం.
అదే అదే మొత్తం పెద్ద పశువులు కూడా ఇట్లా తిని చనిపోయినాయి అమ్మ, చాలా చనిపోయినాయి ఇట్లా.
పొడలు ఎటో పోతాను సార్, అది గొర్రెల ఒక వేరే వెళ్తుంది అది.
అది వాటికి కళ్ళు కూడా కనబడకుండా
కళ్ళు
కళ్ళు కళ్ళు కనబడకుండా
అయిపోతాయి.
పోతాయి సార్ అవి మొత్తం.
మొత్తం పచ్చగా అవుతాయి సారు.
పచ్చగా అయిపోతాయి, అది కళ్ళు కూడా కనబడాయి అట్లా.
పచ్చగా అవుతాయి సారు. ఏం చేసుడు?
అట్లా. ఓకే ఓకే.
ఏ పార మాకలు పోతాయి పార.
మరి అది జాగ్రత్త చూసుకోండి ఈ రోజుకి. ఓకే.
పోరా పార.